ఇదిగో చూడండి, రోజ్ పెటల్ ఎక్స్ట్రాక్ట్తోని మనము లడ్డూలు చేస్తున్నామండి. చాలా బాగుంటాయి టేస్టీగాను. ఓకే, సో నేను మా ఫ్రెండ్ మా ఇంటికి వచ్చి చేశారండి. Okay, one of the event కోసం చేస్తున్నాము. అండ్ రోజ్ పెటల్ ఎక్స్ట్రాక్ట్ స్టోర్లో కొనుక్కొచ్చామండి. ఇప్పుడు లడ్డు ఎలా చేయాలో చూపిద్దాం రండి. సో ముందుగా దానికోసము ఎండు కొబ్బరి అయితేనే బాగుంటుందండి. పచ్చి కొబ్బరితో కూడా చేయొచ్చు, కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. అందుకని ఎండు కొబ్బరి వేసి చేస్తున్నాం మేము. ఇప్పుడు ఈవెంట్ కోసం అన్నాను కదండి, అందుకని 8 lbs కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకున్నాం. 8 lbs అంటే దగ్గర దగ్గరగా 4 కేజీలు ఉంటుంది కొబ్బరి, ఎండు కొబ్బరి. ఓకేనా? ఇప్పుడు అంత కొబ్బరి తీసుకొని ఫస్ట్ పెద్ద గిన్నె పెట్టుకున్నాము. పెట్టుకొని చూడండి, ఒక 200 గ్రాములంతా నెయ్యి వేసామండి. నెయ్యి వేసి బాగా అది వేపుతున్నాము. అది వేగుతూ ఉంటుంది. ఈ లోపల ఇక్కడ చూడండి, గుల్కండ్, మనము ఇండియాలోని పాన్లలో గుల్కండ్ వేస్తాం కదా, ఆ గుల్కండ్ అండ్ ఒక 150 to 200 grams అంతా ఆల్మండ్ తీసుకొని ఆల్మండ్నేమో బాగా పౌడర్ చేసాము కచ్చాపచ్చగా వేసి, ఆ పౌడర్లో ఈ గుల్కండ్ వేసి బాగా కలిపామండి. బాగా ముద్దగా చేసుకోవాలి. మీరు పావు కేజీ కూడా వేసుకోవచ్చు ఆల్మండ్స్ అనేది. ఓకేనా? చూడండి, నెయ్యి, ఆ నెయ్యి మిల్లి నిండా తీసుకున్నాము. ఇది చూడండి, ఈ బాటిల్, చిన్న బాటిల్ ఉంది కదా, ఈ బాటిల్ అంతా వేసేసాము. అది రోజ్ పెటల్ ఎక్స్ట్రాక్ట్ అనమాట. ఓకే, అండ్ కండెన్స్డ్ మిల్క్ కూడా వాడామండి షుగర్ ప్లేస్లోని. ఇప్పుడు చూపిస్తున్న డబ్బా 400 గ్రాములు ఉంది, అంటే 14 ఔన్స్ డబ్బా ఇది. ఇట్లాంటివి 4 వేసామన్నమాట. ఫస్ట్ 3 అయితే వేస్తున్నాము, తర్వాత షుగర్ టేస్ట్ చూసుకొని, రుచి చూసుకొని ఇంకో 4వ డబ్బా వేస్తామన్నమాట. ఓకేనా? కండెన్స్డ్ మిల్క్ అంటే ఇండియాలో మిల్క్ మేడ్ ఉంటుంది కదండి, అట్లా ఆ డబ్బాలన్నమాట. ఓకేనా?
ఇదిగోండి, కొబ్బరి వేడయ్యాక ఆ కండెన్స్డ్ మిల్క్ వేయాలన్నమాట. వేసి ఆ పొయ్యి వెలిగించే ఉంచాలి చిన్న మంట మీద. ఒకళ్ళు కలుపుతూ ఉండాలి, ఒకళ్ళు వేస్తూ ఉండాలి. మీకు ఇక్కడ 4 చేతులు కనిపిస్తున్నాయి. ఇద్దరు ఇద్దరు చేస్తున్నారు, ఒకళ్ళు కలుపుతున్నారు, ఒకళ్ళు వేస్తున్నారు.
చూడండి, మా ఫ్రెండ్స్ చేస్తున్నారనమాట, నేను వీడియో తీస్తున్నాను. ఓకే, మీకు ఇక్కడ కనిపించే 4 చేతుల్లో ఒక 2 చేతులు ఒక ఫ్రెండ్ ప్రశాంతి, ఇంకో ఫ్రెండ్ కళావ్ అనమాట. ఓకేనా? వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళని కూడా చూపించడానికి ట్రై చేస్తాను. ఓకేనా? బట్ చూడండి, అంటే ఉండాలి, ఒకళ్ళు కలుపుతూ ఉంటే ఒకళ్ళు పోస్తూ ఉండాలన్నమాట, లేకపోతే అంత గడ్డ కట్టేస్తుంది అనమాట. అందుకని ఒకళ్ళు కలుపుతూ ఉంటే ఒకళ్ళు పోస్తూ ఉండాలి. తర్వాత చూడండి, ఆ మిశ్రమం అంతా ఒక ట్రేలో వేసేసుకున్నామండి. మనము కొబ్బరిని ఎక్కువ వేడి చేయకూడదు, అందుకని చూడండి చేయి పెట్టి కలుపుతున్నా కూడా మనకి కాలటం లేదనమాట. బాగా కొంచెము వెచ్చగా చేసుకోవాలి. కొంచెం మనం తాకితే మనకి వేడి అనిపించకూడదు. ఆ విధంగా బాగా వెచ్చగా చేసుకోవాలి. నెయ్యి వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ రోజ్ పెటల్ది ఎక్స్ట్రాక్ట్ వేస్తున్నాను. చూడండి, పింక్ కలర్లో ఉంటుంది అది. చూడండి, ఒక చాలా థిక్గా కూడా ఉంటుంది, పల్చగా ఉండదన్నమాట, నీళ్ళలాగా కాదు, థిక్గా ఉంటుంది. అది వేసి ఇప్పుడు చూడండి కొబ్బరిలో వేసి బాగా అలాగా కలిపేసేయాలన్నమాట. అంతా ఆ ఎసెన్స్ కలరు వచ్చేసేయాలి, కొబ్బరి అంతాను ఆ ఎసెన్స్ కలర్ వచ్చేయాలి. కలిపేసుకున్నాక మీరు ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చూసుకొని షుగర్ సరిపోయింది, అది సరిపోయింది అంటే గాన ఇంకా లడ్డూలు కట్టాలండి. లడ్డూలు కట్టేది విధానం కూడా చూపిస్తాను ఎలా కట్టాలి అంటే. ఇప్పుడు ఇదంతా వేసి కలిపేసుకోవాలన్నమాట. ఓకే, మేము టేస్ట్ చేసామండి. మాకు కొంచెం స్వీట్ తక్కువ అనిపించింది, అందుకని నాలుగో డబ్బా కూడా కండెన్స్డ్ మిల్క్ వేసేసి బాగా కలుపుతున్నాం మళ్ళీను. ఓకేనా అండి?
ఇదిగోండి, 3 వేసేసాము, నాలుగోది కూడా వేస్తున్నాము.
చూడండి, ఇదిగో
స్వీట్ సరిపోలేదు. అలా ఎంత వేయాలో చెప్పు, అంతా పడుతుందా? మాట్లాడమ్మా, పర్లేదు
చాలు చాలు, నా వాయిస్ ఎక్కడ పోద్ది, నా వాయిస్ ఎందుకు?
పర్లేదు.
మీకు ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం అండి. ఈ పని స్టార్టింగ్ చేయడానికి ముందే బాగా వేడి నీళ్ళతోని సోప్ వేసి చేతులు బాగా కడుక్కోవాలి. ఓకేనా అండి? చాలా బాగా కడగాలి, ఎందుకంటే కొంచెం మెస్సీ జాబు, చేతులతోనే చెయ్యాలి ఇది, అందువల్ల. చూడండి, మాకు కొబ్బరిలో బాగా కలిపేశాక ఆ పింక్ కలర్ అనేది ఇంకా తక్కువ అనిపిస్తుంది, అందుకని మళ్ళీ ఇంకొంచెం వేస్తున్నామండి ఆ pink colour rose petals essence అనేది. ఓకే, వేసి బాగా కలిపామన్నమాట. సో మంచి కలర్ రావడం కోసం. చూడండి, ఆ రోజ్ పెటల్ ఎసెన్స్ అనేది మనకి ఇండియన్ స్టోర్లో ఎక్కడా దొరకదంటండి. మైకేల్స్ అని ఇక్కడ ఒక స్టోర్ ఉంది, ఆ స్టోర్లోనే దొరుకుతుందంట. ఓకేనా? ఆ కొబ్బరి మిశ్రమాన్ని వాళ్ళు కలుపుతూ ఉంటారండి. ఇక్కడ చూడండి, గుల్కండ్ అండ్ ఆల్మండ్స్ పౌడరు మిక్సీకేసి, గుల్కండ్ మనకి అలాగే దొరుకుతుంది, మీకు ఇందాక డబ్బా చూపెట్టాను కదా అదనమాట. అది ఇండియన్ స్టోర్లో దొరుకుతుంది. దానికి ఆల్మండ్స్ అండి, ఒక పావు కేజీ అంత ఆల్మండ్స్ కచ్చా పచ్చగా మిక్సీకి వేసుకొని ఆ ఆల్మండ్ పౌడర్ని ఈ గుల్కండ్లో వేసి కలిపేసి రెడీగా ఉంచుకోవాలన్నమాట. చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకుంటే మనము ఆ కొబ్బరి మిశ్రమం మధ్యలో స్టఫింగ్ చేసి లడ్డు కట్టడానికి అనమాట ఈ గుల్కండ్ అనేది. ఓకేనా? ఇదిగోండి కలిపేస్తున్నాను. కలిపేసి ఇది ఒక పక్కన పెట్టేసుకుంటాను ఈ లోపల.
ఇదిగోండి లడ్డు చేస్తారు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఓకే, ఇందాక చేసిన ప్రాసెస్ అంతా చూసాం కదా, దానికి వీళ్ళు ఇప్పుడు చేస్తున్నారు లడ్డూని, చూద్దాం. ఇది లడ్డు మధ్యలో పెట్టారు, ఈ మిశ్రమాన్ని లడ్డు మధ్యలో పెట్టారు.
కొంచెం
ఇదిగోండి ఆ కొబ్బరి తీసుకొని ఇట్లాగా ఒక మనం స్టఫ్ చేసుకుంటాం కదా, ఒక బౌల్ లాగా చేసి ఆ గుల్కన్ని వాళ్ళు దాంట్లో పెట్టారనమాట. పెట్టి
సారీ.
ఇంకా లడ్డూలాగా కట్టడమే. చూడండి ఆ విధంగా లడ్డు ఇట్లా లడ్డూలాగా చేసేసాక మళ్ళీ ఎండు కొబ్బరి పొడి ఒక ప్లేట్లో సపరేట్గా వేసుకొని దాంట్లోని దొర్లిచ్చామనుకోండి, ఆ ఎండు కొబ్బరి అంతా దానికి అంటుకుంటుంది అనమాట లడ్డూకి.
చేతి కట్టుకోకుండా ఉంటుంది.
తర్వాత ఇదిగోండి లడ్డు మౌల్డ్స్లో పెట్టేసుకోవడమే. ఓకే, మళ్ళీ అన్నీ చేశాక చూపిస్తా. ఓకే, ఇదిగోండి తినేమో ప్రశాంతి, తనేమో కళ, వాళ్ళిద్దరు చేశారు.
హాయ్.
నా రెసిపీ కాదండి, వాళ్ళిద్దరు వచ్చి చేశారు. కళ రెసిపీ ప్రశాంతి హెల్ప్ చేస్తున్నారు. మేబీ ప్రశాంతికి కూడా వచ్చేమో, రాదా?
నాకు రాదండి. I'm also learning.
okay, So Prashanti కూడా నాలాగే నేర్చుకుంటుంది కళ దగ్గర. కళ ఆల్రౌండర్ అండి.
మీరు మీరు
మీరు ఏదన్నా ఇప్పుడు లైవ్లో క్వశ్చన్ అడగండి, ఎక్కడ దొరుకుతుందో, ఏ షాప్లో దొరుకుతుందో, ఏ లైన్లో దొరుకుతుందో కూడా చెప్తుంది అనమాట కళ.
Encyclopedia, encyclopedia.
ఎట్టెట్ట చేయాల్సింది,
ఎన్సైక్లోపీడియా కళ. కళ ఒకసారి మా వ్యూవర్స్కి కనపడు, హాయ్ చెప్పు,
ఎట్టెట్ట చేయాలా ఏం కథ అని.
హాయ్ చెప్పు కళ.
Hi.
ఏదో అక్షరాలు రానట్టు పిల్లలు చెప్తాడు హాయ్ అలా చెప్పింది.
Hi to all. Welcome to Kameswari గారి ఛానల్.
Thank you Prashanti. Okay, లడ్డూలు అన్నీ అయ్యాక మళ్ళీ చూపిస్తానండి, ట్రే అంతా చూపిస్తాను మీకు. ఓకే, ఇదిగోండి లడ్డూలు అన్నీ కట్టేసాము, చాలా బాగున్నాయండి.
చూడు
కళ తినేసి చెప్పింది చాలా బాగుందని.
ఆ అమ్మాయి కూడా.
మీరు కూడా అందరూ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఎలా వచ్చింది లడ్డు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, thank you. Thanks for watching. Please like, share, subscribe.